మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఎస్.
సో నిద్ర లేచిన వెంటనే చాలామంది రాగి నీళ్ళతో మంచినీళ్ళు తాగటము, లేకపోతే ఎక్కువ మంచినీళ్ళు తాగటము, కొంతమంది ఏమో వేడి వామ్ వాటర్ తాగటము, కొంతమంది ఏమో తేనె వేసుకొని తాగటము, ఇలాంటివన్నీ కూడా ఈ ప్రాక్టీసెస్ కూడా ఉన్నాయి. దీన్ని ఎలా చూడాలి సార్?
అది ఎవరికి ఎంత కంఫర్టబుల్ ఉంటే అంత చేసుకోవచ్చండి. వాటర్ తాగడం అనేది మంచిదే, ఎందుకంటే when you're drinking water in the morning, you're hydrating yourself. ఇప్పుడు మార్నింగ్ మనం లేచిన తర్వాత పనికి వెళ్తాం, తర్వాత మనం అక్కడ తాగుతామో లేదో తెలీదు. సో కొంచెం వేడి నీళ్ళు తాగితే కొంచెం స్టీమ్ కూడా ఉంటుంది దాంట్లో, then your sinuses will be clear. కొంచెం తేనె వేసుకొని తాగితే you know you can drink little bit more water, things like that. So తేనెలో కూడా కొన్ని మంచి గుణాలు ఉంటాయి. సో పర్లేదు వాళ్ళకి, ఒకవేళ if they are comfortable doing that, there is nothing wrong with it. May even help with hydration, everything, yeah.
అంటే మన హెల్త్ని మన హెల్తీగా ఉంచుకోవటంలో బాడీని బాడీని పొద్దున్న నిద్ర లేచిన వెంటనే వాటర్ తీసుకోవటం అనేది మంచి అలవాటే.
ఇది మంచి అలవాటు.
అయితే అది మామూలు వాటర్ తాగాలా లేకపోతే హీట్ మన వేడి నీళ్ళు తాగాలనేది?
ఏదైనా పర్లేదండి. అంటే మరీ హీట్గా కాకుండా ల్యూక్వార్మ్ వాటర్ తీసుకుంటే ఏదైనా పర్వాలేదు. So it doesn't you don't have to take hot water in the morning. A water అయినా తీసుకుంటే then you are hydrating yourself అనమాట.
సార్, తర్వాత మన బ్రిటిష్ వాళ్ళు ఇండియా వచ్చిన తర్వాత టీ అలవాటు అయింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చేమో మనకి కాఫీ అలవాటు చేశారు.
అవును.
పొద్దున్న నిద్ర నిద్ర లేచిన వెంటనే కాఫీ అనేది అలవాటు అయిపోయింది చాలామందికి.
మ్మ్.
కాఫీ తాగితే కానీ వాళ్ళు ఫ్రీ మోషన్ కాకపోవటము అలాంటి ఇబ్బంది కొంతమంది పడుతుంటారు.
అవును.
కొంతమంది ఏమో బ్రెయిన్ రిలాక్సేషన్ కాఫీ తాగుతారు.
మ్మ్. మ్మ్.
కాఫీని ఎలా చూడాలి మన హెల్త్ అండ్ కాఫీ?
ఫస్ట్లో కొంచెం కాంట్రవర్షియల్ రీసెర్చ్ వచ్చిందండి. ఆ, అది ఏమన్నారు అప్పుడు అంటే యాక్రోలమైడ్ అని చెప్పి దాంట్లో కెమికల్స్ ఉంటాయి, దాంతో క్యాన్సర్ కూడా రావచ్చు అన్నారు. ఇప్పుడు ఏంటంటే క్యాఫీన్లో కొన్ని యాంటీ క్యాన్సర్ ఇవి కూడా ఉన్నాయన్నమాట. సో కొన్ని స్టడీస్లో కోలన్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళు నాలుగు కప్పుల కాఫీ కనుక తీసుకుంటే their recurrence will be lower, their survival is longer అనమాట. సో దాంతో కాఫీతో హార్ట్ అటాక్స్ కూడా కొంచెం ఆ, తగ్గుతాయి. సో అది హెల్తీనే. కాకపోతే మనం దానికి షుగర్ యాడ్ చేస్తాం, తర్వాత మిల్క్ యాడ్ చేస్తాం. So those are not good. So ఇప్పుడు మీరు నాలుగు కాఫీ తాగారనుకోండి, దాంట్లో ఎంతో షుగర్ వేస్తాం, ఎంతో మిల్క్ వేస్తాం. దాని బదులు milk is okay, but sugar is not. Black coffee is the best to take. So చాలామందికి అది నచ్చదు, ఆ, కాకపోతే కొన్ని రోజుల తర్వాత అలవాటు అయిపోతుంది. So same thing with tea, black tea. Actually నేనేం చెప్తానంటే అందరికీ, ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేయాలంటే మీరు బ్లాక్ టీ, బ్లాక్ కాఫీ తాగితే వాటి ఫ్లేవర్ ఎంజాయ్ చేయవచ్చు. లేదంటే అన్నీ ఒకే రకంగా ఉంటాయి. మీరు షుగర్ వేసి పాలు వేస్తే అన్నీ ఒకే రకంగా టేస్ట్ అవుతాయి కదా. సో అలా కాకుండా there are so many varieties of coffees, so many varieties of teas, the flavonoids ఇవన్నీ ఉంటాయన్నమాట దాంట్లో. అవన్నీ కూడా that will help your health అనమాట. సో తర్వాత ఆ, నేను చెప్పినలాగా you know cancer కూడా తగ్గే అవకాశాలు ఉంటాయి వచ్చిన వాళ్ళకు కూడా. So there is some research కాఫీతో.
So coffee or tea ఏదైనా కానీ పాలు, పంచదార ఇవన్నీ షుగర్ కలపకుండా మనం ఆ black coffee or black tea అనేది green tea, herbal టీలు కూడా వచ్చాయి.
Green tea you know yeah హర్బల్ టీలు కూడా వచ్చాయండి. Herbal tea also are good. Turmeric, ginger, lemon tea అని ఉంటుంది.
అవును, చాలా వచ్చాయి.
తర్వాత there are some so many teas,
ఇవన్నీ మంచిది, హెల్త్కి మంచిది.
they are good for health.
సరే, వాకింగ్ వాకింగ్ నిద్ర లేవటము, కాఫీ టీ తాగటము, వాటర్ తాగటం, కాలకృత్యాలు తెచ్చుకోవటం, వాకింగ్ నడకతో మొదలవుతుంది కదా వాకింగు. కొంతమంది యోగాసనాలు, కొంతమంది వ్యాయామం, కొంతమంది ధ్యానము, కొంతమంది ఓంకారం, ఇలా డిఫరెంట్ ప్రాక్టీసెస్ ఉంటాయి కదా.
Yeah
సో వాకింగ్ యొక్క పాత్రను ఎలా చూడాలి సార్ హెల్త్లో?
walking is one of the main things అండి to maintain your health for many diseases, including cancer, preventing heart attacks, preventing brain stroke, preventing high blood pressure. So exercise plays a very very important role in everybody's life. Everybody should walk at least. If they cannot do other exercises on treadmill or swimming or anything, uh, at least walk. మీకు ఒక డాగ్ ఉంటే ఆ డాగ్ని తీసుకొని ఒక రెండు మూడు కిలోమీటర్లు పొద్దున్న నడిచినా కానీ that's a good thing. Physical inactivity అంటే sedentary lifestyle is one of the worst things. So that is an independent risk factor for increased mortality. అంటే వేరే ఏమీ లేకపోయినా మీరు నిలబడకుండా ఎప్పుడూ కౌచ్లో కూర్చొని టీవీ చూస్తూ ఆ, ఇలా ఉంటే మీ లైఫ్ స్పాన్ చాలా తగ్గిపోతుంది సిగ్నిఫికెంట్లీ.
మొబిలిటీ ఉండాలి.
మొబిలిటీ ఉండాలి. ఇప్పుడు మీరు లేచి నించొని ఆ, పని చేసుకున్నా కానీ it will be more beneficial than sitting. So మీరు వాక్ చేస్తే ఇంకా మంచిది. వాక్ చేయకుండా నిలబడి పని చేసుకున్నా కానీ it's okay అనమాట. అందుకే ఇప్పుడు చాలామంది వర్క్లో they are putting high desks అనమాట, నిలబడి పని చేస్తుంటారు, which is a great thing. Sedentary lifestyle is not good. And exercise అనేది చాలా డిసీజెస్కి పనిచేసి, mental also. Even in cancer patients, after being diagnosed with cancer, if they exercise, their symptoms of cancer will decrease, their anxiety, depression will decrease. Also వాళ్ళు కీమోథెరపీ తీసుకునేప్పుడు సైడ్ ఎఫెక్ట్స్ కూడా తగ్గుతాయన్నమాట. రీసెర్చ్లో ఇవన్నీ ఫైండ్ అవుట్ చేశారు. సో అందుకని ఎక్సర్సైజ్ ప్రతి వాళ్ళకి, not only cancer patients, heart disease patients, but for everybody exercise is a must. That should be their daily routine అనమాట.
So blood circulation, blood pumping, oxygen levels, తర్వాత న్యూ న్యూరలాజికల్ ఫంక్షనింగు, ఇవన్నీ కూడా వాకింగ్ ద్వారా.
ఎస్ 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 డెఫినెట్లీ బ్లడ్ సర్క్యులేషన్ ద్వారానే ఇవన్నీ నేను చెప్పిన అన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. So you have lot of endorphins release అవుతాయి బాడీలో, బ్లడ్ సర్క్యులేషన్, దాంతో మనకి హార్ట్ అటాక్స్ తగ్గడం, హార్ట్ కూడా ఎక్కువ పంప్ అవుతుంది. So it's it's like stress on the heart. అంటే దీంట్లో రెండు రకాలు ఉంటాయి. కార్డియో ఎక్సర్సైజ్ ఒకటి ఉంటుంది, మామూలు ఎక్సర్సైజ్ ఒకటి ఉంటుంది. మామూలు walking, brisk walking, jogging, treadmill మీద ఫాస్ట్గా నడవడం, ఇవన్నీ కూడా కార్డియాక్ ఎక్సర్సైజెస్. సో అవి హార్ట్ బీట్ ఎక్కువ చేస్తాయి. దాంతోపాటు మనకి హార్ట్ అటాక్స్ రాకుండా ప్రివెంట్ చేసే అవకాశం ఉంది. ఆ, లేకపోతే మామూలుగా నడిచిన బెనిఫిట్స్ ఉంటాయి.
సో మామూలు walking, running, swimming, jogging ఉన్నాయి.
Swimming, yeah, jogging, yeah.
మళ్ళీ వాకింగ్లో బ్రిస్క్ వాక్ ఉంది, ఇన్ని ఉన్నాయి కదా, which is the best?
అంటే డిపెండ్స్ అండి, మీరు దేనికోసం ఎక్సర్సైజ్ చేస్తున్నారు అన్న దాన్ని బట్టి. ఇప్పుడు మీరు కార్డియో చేయాలంటే ఫాస్ట్గా నడవాలి. అలా అయితేనే మీకు you know stress అది హార్ట్ మీద ఆ, పడి then heart keeps beating and and then you have benefits of preventing heart attacks. But ఇంకా మీకు వెయిట్ తగ్గాలేదంటే అప్పుడు ఎక్కువ ఎక్కువసేపు నడవాలి. ఎక్కువ ఫాస్ట్ నడవే కంటే కూడా ఎక్కువసేపు ఎక్కువ దూరం నడిస్తే then you are burning more calories and that's how you can actually reduce the weight and all that. So it depends on it you know మీకు ఎంత చేయగలిగితే అంత చేయాలి.
అంటే మన బాడీ పర్మిట్ చేయడం ఒకటి, మన టార్గెట్.
కొంతమంది రన్ చేస్తారు. టార్గెట్ ఒకటి, what we're doing it for. అది
So ideal walking అంటే దాన్ని ఎలా చెప్పాలి? ఐడిల్ వాక్ అంటే
ఐడియల్ వాకింగ్ అంటే రోజు ఒక థర్టీ మినిట్స్ చేయాలండి. థర్టీ మినిట్స్ చేసి at least thirty minutes about three to four days week, about hundred and twenty to hundred and fifty minutes of walking a week. And అలాగే twenty minutes of muscle strengthening exercise, డంబుల్స్ కానీ లేకపోతే weight you know lifting weights కానీ పుషప్స్ కానీ ఇవన్నీ కూడా three times a week, twenty minutes each time.
అంటే డంబుల్స్, push-ups,
అలా చేసి ఇది ఫైవ్ డేస్ ఎ వీక్. ఇది వాకింగ్ కానీ జాగింగ్ కానీ స్విమ్మింగ్ కానీ thirty minutes a day. So that's hundred and fifty minutes a week.
అంటే five by seven, four by seven అంటుంటారు.
Five by seven చేయాలి.
ఫైవ్ బై సెవెన్ ఇది థియరీ.
యా,
అది అవగానే మనకు బ్రేక్ఫాస్ట్ అనేది, బ్రేక్ఫాస్ట్తో మనం తిండి మొదలవుతుంది. Sugar pay sugar, B P, obesity, thyroid, ఇలా ఇలా రకరకాల డిజార్డర్స్, డిసీజెస్తో ఉన్న వాళ్ళు ఎక్కువ మంది పెరుగుతున్నారు, ఆ సంఖ్య పెరుగుతుంది.
అవును అవును
అందుకే మీ అవసరం, లైఫ్ స్టైల్ మెడిసిన్ అవసరం చాలా పెరుగుతుంది. దాని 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 యొక్క దాని place is becoming more vital nowadays.
yes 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 absolutely.
So breakfast అనారోగ్యంగా ఈ ఈ డిజార్డర్స్తో బాధపడే వాళ్ళకి వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఎలా ఉండాలి, మామూలు హెల్దీ హెల్దీగా ఉండే వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ ఎలా ఉండాలి, ఇదే నేను డిఫరెన్స్ బిట్వీన్ బోత్.
ఉంటుందండి. అంటే ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అంటే జనరల్లీ స్పీకింగ్ పొద్దున్నే ప్రాసెస్డ్ తినకుండా, మరీ హె వేపుడు కాకుండా ప్రాసెస్డ్ ఇప్పుడు ఉంటాయి కదండి.
వేపుడు కాకుండా.
ఇప్పుడు అమెరికాలో ఎస్పెషల్లీ ఆ కల్చర్ ఇక్కడ కూడా వస్తుంది. బేకన్, సాసేజెస్ ఇట్లాంటివన్నీ అవాయిడ్ చేయాలి కంప్లీట్గా ఎవరైనా కానీ, whether they have diseases or not, అది చేయాలి. తర్వాత పొద్దున్నే ఆ, ఇప్పుడు ఓట్ మీల్ అనుకోండి, ఆ, లేకపోతే వెరీ లో షుగర్ సీరియల్స్ అనుకోండి along with milk or fruit, especially fruit తీసుకోవచ్చు, లేకపోతే వెజిటబుల్స్ తీసుకోవచ్చు. ఆయిలీ ఫుడ్ అది అవాయిడ్ చేసి, కార్బోహైడ్రేట్స్ అది అవాయిడ్ చేసి, కొంచెం ప్రోటీన్ ఎక్కువ ఉన్న పదార్థాలు తీసుకుంటే that'll be good breakfast. Idli అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఇడ్లీలో కార్బ్స్ ఉంటాయి, but there is also some protein in that. So మరీ ఎక్కువ తినకుండా మోడరేషన్ తింటే పర్వాలేదు, but fruit especially and unprocessed food తింటే that's a good thing for breakfast.
అంటే మామూలుగా ఆయా ప్రాంతాల యొక్క శీతోష్ణ పరిస్థితులు, అంటే గాలి, నీరు, వేడి పరిస్థితులు, ఆ జీన్స్, ఋతువులు, సీజన్స్, దాన్ని దృష్టిలో పెట్టుకొని కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క రకమైన ఆహారాన్ని డిజైన్ చేశారు.
అవును, అవును. అవును.
It is design, well design.
Yes. Yes.
Morning ఏంటి, ఆఫ్టర్నూన్ ఏంటంటే, ఈవినింగ్ ఏంటి, నైట్ ఏంటి డిజైన్ చేశారు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
సో మన తెలుగు వాళ్ళు ఇండియన్స్, ఇండియన్స్లో కూడా ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్కటి.
హ్మ్.
మనం బేసిక్గా మన తెలుగు వాళ్ళం, మనకు పొద్దున్నే ఇడ్లీలు దోశలు మన బ్రేక్ఫాస్ట్ అంటే, మధ్యాహ్నం అన్నము కూరలు పప్పు పచ్చళ్ళు మనకి, మళ్ళీ సాయంత్రం ఏదో ఉండలేదు, నైట్కి మళ్ళీ కొంతమంది ఎక్కువ మంది భోజనం ఇప్పుడు తగ్గుతుంది, టిఫిన్లకు వచ్చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. యాహ్! అవును. హ్మ్. హ్మ్.
మన తెలుగు వాళ్ళ బ్రేక్ఫాస్ట్ని ఎలా చూడాలి, డిజార్డర్స్ ఉన్న వాళ్ళకి డిజార్డర్ లేని వాళ్ళని ఎలా చూడాలి?
డిజార్డర్స్ షుగర్ అది ఉంటే షుగర్ అవాయిడ్ చేయడం బెటర్. అలాగే హైపర్ టెన్షన్ ఉన్న వాళ్ళు సాల్ట్ అవాయిడ్ చేయాలి. సాంబార్ అది ఉన్నా కానీ దాంట్లో తక్కువ సాల్ట్ వేసుకోవడం అట్లాంటివి. చట్నీలు ఇది కాదండి, మీరు బ్రేక్ఫాస్ట్ కంటే కూడా ఇడ్లీ కంటే కూడా మీకు ఫర్ ఎగ్జాంపుల్ పీనట్స్ చట్నీ అనుకోండి, లేకపోతే ఇంకొక చట్నీ ఏదైనా తీసుకుంటే టమాటా chutney is okay. But peanuts చట్నీలో దాంట్లో క్యాలరీస్ ఉంటాయి, ఫ్యాట్ ఉంటుంది, తర్వాత then they add so much salt in that. Sambar is fine, but not too much salt in that. So అలాంటి బ్రేక్ఫాస్ట్ తీసుకొని ఫ్రూట్ ఎస్పెషలీ అవి కూడా లో షుగర్ కాంటెంట్ ఉన్నవి. ఫర్ ఎగ్జాంపుల్ యాపిల్స్ అనుకోండి, గ్రేప్స్లో షుగర్ ఉంటుంది మళ్ళీ, తర్వాత కివీ ఫ్రూట్స్ అనుకోండి, ఇలాంటివన్నీ కూడా strawberries, blueberries which have lot of antioxidants, అలాంటివి తీసుకుంటే బెటర్ అనమాట.
అంటే షుగర్ వాళ్ళేమో షుగర్ ఉండేవి తీసుకోకూడదు, బీపీ వాళ్ళేమో సాల్ట్ ఉండేది తీసుకోకూడదు, ఈ రెండు ఉన్న వాళ్ళేమో ఈ రెండు తీసుకోకూడదు.
అవును. అవును. రెండు తీసుకోకూడదు. అంతే అలవాటు అవుద్దండి. అంటే ఇప్పుడు టేస్ట్ is acquired. ఇప్పుడు కొంతమంది సాల్ట్ లేకుండా తిని తిని సాల్ట్ ఉంటే ఏంటి ఇలా ఉందంటారు అనమాట. అంటే మనం ఎలా మన బాడీని ట్రైన్ చేస్తామో అలాగే. సో ఇప్పుడు అమెరికాలో చూడండి, చాలామంది స్పైసీ ఫుడ్ తినరు అక్కడ, ఎందుకంటే వాళ్ళకి అలవాటు లేదు. ఇక్కడ మన దగ్గర ఏంటి, మన దగ్గర స్పైస్ లేకుండా తినలేము మనం. సో అలా మన చిన్నప్పటి నుంచి మనకు అలవాటైన విధానం అది. ఇప్పుడు అలా లేకుండా if you really want to avoid salt అంటే తక్కువ చేయాలి, మెల్లమెల్లగా మెల్లమెల్లగా కట్ డౌన్ చేస్తూ చేయొచ్చు. It's possible.
Avoid whites కూడా అంటున్నారు కదా, అన్నము పాలు మిల్క్ పదార్థాలు avoid all whites అంటున్నారు.
Absolutely. Yeah yeah whites rice is pretty bad అని, ఎందుకంటే we we cook it such a way దాంట్లో ఉన్నవన్నీ తీసేస్తాము. తర్వాత it's all starch కదండి, it's like heavy carbohydrate content.
అవును,
So అది కాకుండా ఈ జొన్న రొట్టె అట్లాంటివి తింటే డయాబెటీస్ ఉన్న వాళ్ళు అది, సో that's better. So రాగి రాగి కూడా, సజ్జలు జొన్నలు ఇవన్నీ కూడా.
సజ్జలు జొన్నలు పల్లెటూరులో వచ్చిన వాళ్ళకి ఒక రకమైన లైఫ్ స్టైల్ వచ్చిన వాళ్ళకి సద్దన్నం తినే అలవాటు ఉండేది. పొద్దున్న సద్దన్నం తినటం, అలాగే పచ్చళ్ళతో గొడ్డు కారంతో అన్నం తినటం, మజ్జిగేసుకుని అన్నం తినటం, ఉల్లిపాయలు నంచుకోవటం పొద్దున్నే.
అవును. అవును అవును అవును.
ఇప్పుడు టిఫిన్ అలవాటు లేదు, ఇదే మన ఆహారంగా ఉండేది కదా.
ఇదే చేసేవాళ్ళు.
దాన్ని ఎలా చూడాలి సార్? అది
అంటే అప్పుడు వాళ్ళు చాలా కష్టపడేవాళ్ళు కూడా, ఇవన్నీ తిన్నా కానీ పొలంకి వెళ్ళేవాళ్ళు, పని చేసేవాళ్ళు, వాళ్ళ యాక్టివిటీ వేరే.
పొలంకి వెళ్ళేవాళ్ళు,
ఇప్పుడు మనకి ఎన్ని రిస్క్ ఫ్యాక్టర్స్ అండి, not only food but we are exposed to so many chemicals, pollution, ఇవన్నీ కూడా ఉన్నాయి కదండి.
pollution.
ఇప్పుడు ప్రాసెస్డ్ ఫుడ్, ఫుడ్ తినే ఫుడ్లో ప్రతి దాంట్లో పెస్టిసైడ్స్, లేకపోతే ప్రాసెస్ దాంట్లో కెమికల్స్ ఇవన్నీ కూడా ఆ, ఇప్పుడు దాంతోపాటు ఇవన్నీ తింటే ఇంకా you know it's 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 different lifestyle ఇప్పుడు.